అనంతపురం నగరంలోని రంగస్వామి నగర్లో శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో 19వ వార్షికోత్సవ మహోత్సవాలు భక్తిశ్రద్ధలతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్, వడ్డే మిత్రబృందం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం రేపు మధ్యాహ్నం 12 గంటల నుండి ప్రారంభమవుతుందని నిర్వాహకులు ప్రకటించారు. భక్తులు, ప్రజలు అందరూ విస్తృతంగా పాల్గొని మహా వినాయకుని కృపా కటాక్షాలను పొందాలని వారు కోరారు. అదే విధంగా ఆదివారం ఉదయం 8 గంటలకు లడ్డు వేలంపాట ప్రారంభమవుతుందని తెలియజేశారు. వినాయకుని ప్రసాదమైన లడ్డూను భక్తులు ఉత్సాహంగా స్వీకరించేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఉత్సవాలన్నింటిలో భక్తులు కులమతాలకు అతీతంగా కలిసికట్టుగా పాల్గొని స్నేహభావం, ఏకతను చాటాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు. మొత్తం మీద రంగస్వామి నగర్లో 19వ వార్షికోత్సవ శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవాలు ఆధ్యాత్మిక శోభతో, భక్తుల సందోహంతో వైభవంగా కొనసాగుతున్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు 4వ రోడ్లో వరసిద్ధి వినాయక ఉత్సవ సమితి 19 సంవత్సరాలుగా మేము ఎంతో విజయవంతంగా, ఎంతో సంతోషంగా మా బోర్వెల్స్ యూనియన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా మా ప్రెసిడెంట్ దళవాయి మారప్ప గారు అయితేనేమి, మా సెక్రటరీ కదిరప్ప అయితేనేమి, అదేవిధంగా కుమార్ అయితేనేమి, మా కుటుంబ సభ్యులందరూ కలిసి, బోర్వెల్స్ యూనియన్ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఎంతో ఘనంగా ప్రతి ఏటా బ్రహ్మాండంగా జరుపుకుంటాము. ఆ ఆదిదేవుడి వినాయకుని ఆశీస్సులు ప్రతి ఒక్క బోర్వెల్స్ ఓనర్పై ఆయన ఆశీస్సులు మెండుగా ఉండి మళ్ళా వచ్చే సంవత్సరం వరకు ఎంతో బ్రహ్మాండంగా పనులు జరగాలని చెప్పేసి మా ఆదిదేవుని వినాయకుడిని కోరుకుంటున్నాము. అదేవిధంగా భక్తాదులందరూ కూడా రేపు జరగబోయే అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వినాయకుని కృపకు పాత్ర కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు, బోర్వెల్స్ యూనియన్ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రమాదాలకు గురి కాకుండా మంచిగా పనులు జరిగి ఓనర్లు అందరూ మంచిగా ఎంతో అభివృద్ధి చెంది మళ్ళా వచ్చే సంవత్సరం వినాయకుని ఎంతో ఘనంగా జరుపుకునే విధంగా ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
బోరపడి ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాము. మా వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ ఆధారంలో మేము చేయబట్టి 19 సంవత్సరాలు అవుతుంది. మేము మళ్ళా తర్వాత మనము ఇట్లే ఉంటే బాగుండదని చెప్పి మేము అసోసియేషన్ అనేది సెట్ చేసుకున్నాము. మా ఈ స్వామికి చేసిన అన్నాలు మా వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ సభ్యులంతా బాగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ మీడియా వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. కానీ రేపు అన్నదానము 11 గంటల నుండి 12 గంటల నుండి 2, 3 వరకు జరుగుతుంది. మా ఎక్కడున్నా కూడా మా అసోసియేషన్ వాళ్ళంతా రావాలని కోరుకుంటున్నాము. మనం ఇంకోటి కోరీల్లో కొంచెం మా వాళ్ళు చనిపోతున్నారు. దాని మనం అది మనకు గుర్తించేది ఒకటి పవన్ కళ్యాణ్, మన చంద్రబాబు నాయుడు గుర్తు కూడా గుర్తించినారు. మన లోకేష్ బాబు కూడా గుర్తించినాడు. కాబట్టి మనం ఓ డేట్ తీసుకొని మన వాళ్ళకి 10 లక్షలు ఏడన్నా చనిపోయినా కూడా కట్టేయాలని మనం డిమాండ్ చేసి మనం ఈ సంవత్సరం మన కోరికలు చెల్లించుకోవాలని ఈ మీడియా ద్వారా కూడా మనం చెప్తున్నాము. రేపు అందరూ ఎక్కడెక్కడ ఉండే వాళ్ళంతా మరి బోర్మెంట్ అసోసియేషన్ వాళ్ళంతా రావాలని 11 గంటలకి ఇటు చెట్లు రావాలని కోరుతున్నాము.
ముందుగా శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ సభ్యులందరికీ నా నమస్కారము. అదేవిధంగా ప్రెసిడెంట్ అయిన పెద్దమారప్ప గారికి, vice president Venkatanarayana, secretary Kadirappa, joint secretary Subbireddy, ట్రెజరీలు బాలంకన్న, కుమారు, మరి ఈసీ నంబర్లో 10 మంది గోవిందు, అనంతయ్య, రాజా, ప్రతి ఒక్కరూ మాకు ప్రతి సంవత్సరం ఇలాగే సహకరిస్తున్నారు. మరి అలాగే మా పిల్లలు కూడా కమిటీ ఒక దాదాపు 30 మందిని ప్రిపేర్ చేసుకున్నారు.
4000 మంది,
ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి సహకరించి మాకు ఈ పండక్కి ప్రతి ఒక్కరు కలుస్తాం. వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఇలాగే సహకరించుకుంటూ పోతే ఏదన్నా కానీ ముందుకు పోవచ్చు.
41, 42, 40,
ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోగలము. ఇలాంటివి ఇలా పండుగలు ఎన్నైనా చేయగలము. అట్లా తోడుంటే ఒక్కరి మీద లేకుండా ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు కాబట్టి ఇలాగే చేస్తున్నాము. రేపు ప్రతి ఒక్కరూ 12 నుంచి 2:30 3 వరకు భోజనాలు జరుగుతాయి. భక్తాదులంతా ఎక్కడున్న వల్ల వచ్చి భోజనం చేసుకొని వెళ్ళాలా. అదేవిధంగా మా వీసీ నంబర్లు 20 మంది ఉన్నారు సభ్యులు. ప్రతి ఒక్కరూ రేపు ఖచ్చితంగా సహకరించాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఇలాగే సహకరించుకుంటూ పోతే మర్నాడు కూడా అందరూ శాంతియుతంగా మనం అందరం సహకరించుకొని పెద్దలు ముందుకుండి మాకు కొద్దిగా ముందుకు సహకరిస్తే మేమందరినీ కంట్రోల్ చేసుకుంటా భారీగా ఇక్కడ మనకి వినాయకుడి దగ్గర డీజే కానీ ప్రతి ఒక్కటి హైలైట్ గానే చేసుకుంటూ వస్తున్నాం ప్రతి సంవత్సరము. ఈ సంవత్సరం కూడా అలాగే ఉంటుంది. ప్రతి ఒక్కరూ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ సహకరించాలా. రేపు మర్నాడు ఖచ్చితంగా అందరూ ఖచ్చితంగా కమిటీలో ఉన్నవాళ్ళు కానీ అసోసియేషన్లో ఉన్నవాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాం.
5000 మంది భోజనాలు 41, 3 డివిజన్లు పెరిగి అట్లే వాడు.
నమస్కారం. శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ సమితి మరియు శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రేపు మహా అన్నదాన కార్యక్రమం మా దళవాయి మారప్పన్న గారి మరియు దళవాయి వెంకటనారాయణ గారి మా బోర్వెల్ అసోసియేషన్ ఈసీ మెంబర్స్లో మరియు వేణుగోపాల్ నగర్లో మంజునాథ్ క్యాటరింగ్ వారి శ్రీ మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున అన్నదానం కార్యక్రమం జరుగుతున్నది. కావున మీ ద్వారా గుండా 41 డివిజను, 47వ డివిజను, 45వ డివిజను, 48వ డివిజన్ మొత్తం భక్తులందరికీ తెలియజేయాల్సిందిగా, అదేవిధంగా మా భక్తులందరూ భారీ ఎత్తున పాల్గొవాల్సిందిగా మీ ద్వారా పిలుపునిస్తున్నాము. దయచేసి మీరు కూడా వాళ్ళకి మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.